Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు, వైసీపీలో గలాటా, వైసీపీలో కుటుంబ తగాదాలు, నాయకుడితో పాటు వాళ్ళ అనుచరులకు కూడా వస్తున్న తగాదాల కోసం ఒక డిస్కషను. ఎందుకంటే నాయకుడిలో కుటుంబం తగల తల్లి వదిలేసింది, చెల్లి వదిలేసింది, అందరూ వదిలేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ అయిపోయారు. అలాగే ఇప్పుడు ఆయన అనుచరులు వచ్చిన గొడవలు, ఆ గలాటాల కోసం ఒక వివరణ. ఇప్పుడు మన దువ్వాడ శ్రీనివాస్ గారి విషయం. దువ్వాడ శ్రీనివాస్ గారి విషయంలో భార్య వాణి గారు, ఇద్దరు పిల్లలు, దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక భార్య భర్తలు. వాళ్ళ విషయంలో ఇప్పుడు మేము కూడా ఇన్వాల్వ్ కాకూడదు. కానీ అక్కడ ఆమె మాధురి గారు మాట్లాడిన మాటలకి, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు మరి దీన్ని సీరియస్గా తీసుకుంటారా, సిల్లీగా తీసుకుంటారా? ఎందుకంటే మరి మా పార్టీ ఇంతే, మా పార్టీ వ్యవహారాలు ఇంతే అని అంటారా? ఎందుకంటే రోడ్డు మీదకి ఎప్పుడైతే పబ్లిక్ డొమైన్లోకి వచ్చిందో ఇది పార్టీ కూడా సీరియస్గా తీసుకోవాలి. కాబట్టి మరి తీసుకుంటుందా తీసుకోదా అనేది వేచి చూద్దాం. లేకపోతే మా పార్టీ వ్యవహారాల్లో మా పార్టీ నాయకులంతా ఇలాగే ఉంటారు, ఈ విధంగానే చేస్తుంటారు, ఈ విధంగా ఉంటారు, మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాం అంటారా అనేది, ఒక ఆడపిల్లకి న్యాయం జరుగుతుందా జరగదా, ఆ పిల్లలకి న్యాయం జరుగుతుందా జరగదా అనేది వేచి చూద్దాం. నేనేం అడుగుతున్నానంటే మాధురి గారు దువ్వాడ శ్రీనివాస్ గారిని రెండు అడుగుతున్నా. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం నాకు ఎవరైనా రిలేషన్షిప్లో ఉండొచ్చు, మాకు స్వేచ్ఛ ఉంది, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని నేను ఒక ప్రెస్ మీట్లో అమ్మ ఒక మాట అన్నది. అమ్మ, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఎవరికెవరు ఇష్టపడితే ఎవరైనా రిలేషన్షిప్లో ఉండొచ్చు అన్నది మాత్రం వాస్తవమే. కానీ భార్యని పిల్లల్ని పక్కకు తోసేసి భార్య పిల్లలు ఉంటుండగా మిమ్మల్ని రిలేషన్షిప్లో ఉండమని ఏ కోర్టు చెప్పలేదు, ఏ సమాజము చెప్పలేదు. ఏ హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకొని పిల్లల్ని రోడ్డు మీదకు తోసి వాళ్ళ ఇంట్లోనే మిమ్మల్ని కాపురం పెట్టమని, వాళ్ళ ముందే మేము కాపురం పెట్టమని ఎక్కడా చెప్పలేదు అని మాత్రం నేను మీకు ఒక్క స్పష్టం చేస్తున్నాను మాధురి గారు. ఎందుకంటే నిన్న ప్రెస్ వాళ్ళు అడగటానికి కొంత సమయం దొరికిందో దొరకలేదో తెలియదు, కానీ ఇది సమాజంలో మనం టోటల్గా ఇది వైసీపీ నాయకుడు దువ్వాడ శ్రీనివాస్ గారు చేసినది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఖండించినా ఖండించకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. దీన్ని చాలా సిగ్గుగా నిస్సిగ్గుగా ఆమె మాట్లాడుతున్న మాటలకి, ఆమె ఆలోచనకి, ఆమె పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలతో ఉన్నానంటున్నది. మరి ఆమె ఆ ఇద్దరు ఆమెకున్న పిల్లలు భార్య ఉన్నారు కదా, ఓకే, వాళ్ళిద్దరికీ రిలేషన్షిప్ ఉండొచ్చా, ఇష్టం ఉందా ఉండొచ్చా, డైవర్స్ తీసుకోండి, డైవర్స్ తీసుకొని వాళ్ళు డైవర్స్ తీసుకొని ఎవరి ఇష్టం వాళ్ళ రిలేషన్షిప్లో ఉండొచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది తప్ప, రిలేషన్షిప్ ఇష్టపడితే రిలేషన్షిప్లో ఉండొచ్చు. భార్య పిల్లలు వాళ్ళు ఉంటుండగా కూడా వాళ్ళని తోసేసి రిలేషన్షిప్లో ఉండండి, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే బలవంతంగా దౌర్జన్యంగా ఉండమని ఏ రిలేషన్షిప్ చెప్పలేదని మాత్రం నేను అది ఒక్కసారి ఆర్డర్ కాపీ కూడా క్షుణ్ణంగా చదువుకోండి. మీ బావగారు చాలా పెద్ద అడ్వకేట్ అంటున్నారు, చాలా పెద్ద పెద్దవాళ్ళు అంటున్నారు, మీరు పెద్ద కుటుంబం అంటున్నారు. కనుక కుటుంబంలో స్విచ్ పెట్టి వచ్చి మీరు ఈ విధంగా పెట్టడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు మాట్లాడుతూ నవ్వుతూ ఉంటాడా, లేకపోతే పార్టీ నుంచి ఆయన ఏమైనా సస్పెండ్ చేసి ఆడపిల్లకు అండగా ఉంటాడా? వాళ్ళ అమ్మగారి మాటలు కూడా పెద్దవాళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళు అమ్మగారి మాటలు కూడా విన్నాం. ఓకే, తప్పులేదు, మీ కుటుంబ కలహాలు కుటుంబం నుంచి. మరి వాణి గారు మీరు వద్దంటున్నప్పుడు మీరు డైవర్స్ ఇచ్చి కూర్చొని పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడవచ్చు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా డైవర్స్ ఇచ్చేయండి, ఎలాంటి వాళ్ళు ఉండొద్దు, ఇలాంటి వాళ్ళతో ఎందుకు కాపురం చేసామని అంటున్నారు అని చెప్పి అంత పెద్ద ఆమె అన్నారు. మరి డైవర్స్ ఇప్పించడం, పంపించడం, చెల్లెల్ని వదిలేయడం, తల్లిని వదిలేయడం, అవసరానికి వాడుకోవడం, అవసరానికి ఎవరిని తోసేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి నైజమే. దాంట్లో తప్పులేదు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను చూసాను, మన అవంతి శ్రీనివాస్ గారు ఒక అరగంట వస్తే చాలు అని చెప్పి ఆడియో చూసాం. అలాగే మన అంబటి రాంబాబు గారు ఒక గంట వస్తే చాలు అని చూసాం. ఇవన్నీ కూడా ఈ జగన్మోహన్ వైసీపీకి ఒక నైజం. ఈ నైజంలో దువ్వాడ శ్రీనివాస్ గారు is a big leader, పార్టీకి మూలస్తంభం జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత శ్రీకాకుళం జిల్లాకి. మరి ఆ భార్యాభర్తల గొడవల్లోకి నేను వెళ్ళట్లేదు, కానీ ఆమె రోడ్డు మీదకి వచ్చి ఆ రాత్రంతా పాప మా పిల్లలతో ఉంటుంటే, ఆ పిల్లలతో ఉంటుంటే ఆ మాట్లాడుతున్న మాటలకు బాధ అనిపించి నేను ఈ విషయం ప్రస్తావించడం తీరడం జరిగింది. కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు, పార్టీ నుంచి ఏ చర్యలు తీసుకుంటారు, వాణి గారికి వాణి గారి పిల్లలకి ఏం సపోర్ట్ చేస్తారో చూద్దాం. మరి ఆమె వాళ్ళ అమ్మగారు చెప్పిన మాట ప్రకారం మామూలుగా ఇండివిజువల్గా ఎవరైనా ఉంటే డైవర్స్ తీసుకొని ఏదైనా చూసుకొని చేయొచ్చు. కానీ ఈ విధంగా మాధురి గారు మాట్లాడిన మాటలకి వాళ్ళ కుటుంబంలో మరి వాళ్ళ కుటుంబం కానీ వీళ్ళ కుటుంబం కానీ ఇద్దరు విడిపోండి, విడిపోయిన తర్వాత మీరు ఏదైనా చేసుకోండి, రిలేషన్షిప్ ఉండండి. కానీ ఇది మన సమాజంలో సిగ్గుచేటు. ఎందుకంటే ఒక పార్టీలో ఉంటూ ఈ విధంగా మనం అంటే రేపు రాబోయే తరాలకు మనం ఓటేయమని ఏం చెప్తున్నాం మన మహిళలకి, మన రాబోయే తరాలకు ఏం చెప్తున్నాం? మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడేది, మీరా పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడేది, ఆ అన్ని పెళ్ళిళ్ళు ఎన్ని పెళ్ళిళ్ళు అని చెప్పిన మాటలు మీరా మాట్లాడేది? అంటే మీ దగ్గర అన్ని తప్పులు పెట్టుకొని మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడే, ఆయన నీతికి నిజాయితీకి మారుపేరు. ఆయన చెప్పిన మాట ప్రతి దానికి కూడా ఆయన అఫీషియల్గా డైవర్స్ తీసుకొని చక్కగా వాళ్ళ కుటుంబాన్ని ఎవరికి కూడా ఏ ఇబ్బంది రాకుండా చేశారు. మీలాగా రోడ్డు మీదకి రాలేదే, మీలాగా వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్ల మీద కూర్చొని డైవర్స్ ఇవ్వకుండా ఇబ్బంది ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టలేదే.
జగన్మోహన్ రెడ్డి గారు మరి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే ఇది పార్టీ వ్యవహారం కాదు, పబ్లిక్ డొమైన్లోకి వచ్చింది కాబట్టి మేము అడగడానికి అందరికీ రైట్ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు అన్ని మాటలు మాట్లాడారే, అసలు మీరు అనుచరులు మాట్లాడారంటే మాట, మీరు కూడా మాట్లాడారే. మూడో పెళ్లి వారు మూడో పెళ్ళి, ఆఖరికి నాలుగో పెళ్ళి నేను చేసుకుంటాను రా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. నాలుగో పెళ్ళి నువ్వేనా అని అడిగారు, సరిపోయింది కదా. అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే మీ నాయకత్వంలో మీ అనుచరులంతా ఇలాగే చేస్తారా? రేపు రాబోయే తరం మొన్న కానీ 2024 గెలిపించుంటే మీరు ఒక చట్టం తెచ్చేవారా? ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంటే మరి ఎవరు ప్రతిపక్ష నాయకుడిగా నా ప్రతిపక్ష హోదా కావాలి, నాకు బుల్లెట్ ప్రూఫ్ కావాలి, నాకు 1000 మంది సెక్యూరిటీ కావాలి అయ్యి అడుగుతారు ఏంటండి? మీ పార్టీలోనే ఇన్ని జరుగుతుంటే ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది, ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది. కనుక దయచేసి దానికోసం ఏం సమాధానం చెప్తారో మీరు చెప్పండి. లేదు అనుకుంటే మీరు పార్టీ నుంచి ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారా, లేకపోతే ఆడపిల్లలకు అన్యాయం చేస్తే మేము చూస్తూ ఊరుకుంటాం, మా పార్టీ ఇంతే, మా పార్టీ విలువలు ఇంతే అని మీరు అంటారనేది విజ్ఞత మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు.